మీరు ఏమాత్రం బలహీనులు కాదు, మీరు చాలా బలవంతులు. క్రీస్తులో ఉన్నటువంటి మీరు బలవంతులుగా ఉండి మీ పైన ఎంత పెద్ద శత్రువైనా, మీ శత్రువు ఎంత బలవంతుడైనప్పటికీ కూడా ఆ శత్రువుకు మించిన బలము, శత్రువుకు మించినటువంటి కుయుక్తులన్నిటికంటే దేవుడు మీకు బలమునిచ్చి ముందుకు నడిపించబోతున్నాడు. హల్లెలూయా. చూడండి, దేవుని వాక్యంలో రాయబడిన మాట కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో కీర్తనకారుడైన దావీదు ఇలా మాట్లాడుతున్నాడు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. దేవుణ్ణి అతడు ఏమని సంబోధిస్తున్నాడంటే, యెహోవా నా బలమా అంటే నీకు బలము లేదా? నా బలము నాకున్నప్పటికీ కూడా ఆ బలముతో నా నాకు ఎదురవుతున్న ఏ శత్రువుల్ని జయించడానికి నా బలం సరిపోదు. లోకమందు దుష్టుడు సంచరిస్తున్నాడు. ఎవరిని మృంగుదుడాని తిరుగులాడుతున్నటువంటి శత్రువు అయిన సాతాన్ని, అపవాదిగాడిని ఎదుర్కోవడానికి మన శరీరకంగా ఉన్న బలం సరిపోదు. అందుకని దేవుడే ఆయనే మనకు బలముగా ఉండి, మనలో బలవంతుడిగా ఉండి, ఆయనే శత్రువుని ఎదుర్కొనే సామర్థ్యం ప్రభు మనలో నింపుతున్నాడు. ఆ మాట ఇక్కడ కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. నేను ఒక బలహీనుణ్ణి, ఇప్పుడు నేను ఒకప్పుడు బలహీనుణ్ణి, లేక ఇప్పుడు బలహీనుణ్ణి, కానీ నా దేవుడు నాకు బలమై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నేను బలహీనుణ్ణి, నా వల్ల ఏమీ కాదు, నేను చేతకాని వ్యక్తినని ఎప్పుడూ తలంచకండి. మీకు దేవుడే బలముగా ఉన్నాడు, బలమై ఉన్న దేవుడు. అందుకనే ఎనభై ఒకటో కీర్తన మొదటి వచనంలో వ్రాయబడిన మాట, మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానము చేయుడి అని వ్రాయబడింది. అంటే ఆయన స్తుతిస్తూ ఉంటే, ఆయన ఆరాధిస్తూ ఉంటే, ఆయన బలము, ఆత్మ బలము మనలో నింపబడి నింపబడి శక్తిని పొందుకుంటాం. ఒక బెలూన్కి గాలి కొడితే చిన్నగా ఉన్నది అణిగిపోయిన దానికి గాలి కొట్టేటప్పుడు అది అలా పె పెద్దదవుతుంది పెద్దదవుతుంది. దానికి ఎంత సామర్థ్యం ఉందో అంత బలం కొట్ట, అంత గాలి కొట్టాలి. అయితే గమనించండి, మనం ఎంతగా దేవుణ్ణి స్తుతిస్తామో, బుడగ ఎంత గాలి ఎక్కువైతే పేలిపోద్ది, కానీ మనకు అలా కాదు. మనం ఎంతగా స్తుతిస్తామో అంత బలం పొందుకుంటాం. శత్రువు బలమంతటి మీద మనకు అధికారం ఇచ్చానని కూడా ప్రభు మాట్లాడుతున్నాడు. మీ శత్రువు ఎంత పెద్దోడైనా, ఎంత బలవంతుడైనా మీ పాదాల క్రింద ఉండాల్సిందని దేవుడు అంటున్నాడు ఈ ఉదయం. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ప్రభువుని ప్రేమించేవారు ప్రభువుని ఆరాధిస్తారు, స్తుతిస్తారు, ఆనందంగా సంతోషంగా ఆయన్ని మహిమపరుస్తారు. కీర్తనకారుడు అదే అంటున్నాడు, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఎందుకని చూడండి, ఇదే పద్దెనిమిదో కీర్తన ముప్పై రెండులో అంటాడు కదా, నాకు బలము ధరింపజేయవాడు ఆయనే, నాకు బలం ఇచ్చాడు, అందుకనే నాకు ఆయనే బలము అని పాట పాడుతున్నాడు. అదే కొంచెం క్రిందకు వస్తే ముప్పై తొమ్మిదో వచనంలో కూడా, యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపజేసితివి, నా మీదికి లేచిన వారిని నా క్రింద అణచివేసితివి, నా శత్రువులను వెనుకకు నీవు మళ్ళ చేసితివి, నన్ను ద్వేషించే వారిని నేను నిర్మూలము చేసి తిని. అంటే శత్రువులు వచ్చారు, అతడు పైపడ్డారు, కానీ ఎవ్వరూ నన్ను జయించలేకపోయారు. ఎందుకంటే దేవుడు నాకు బలాన్ని ధరింపచేశాడు. యుద్ధానికి ఎంత బలము కావాలో అంత బలం దేవుడు నాకు ఇచ్చాడు. యుద్ధంలో ఎంతమంది వస్తారండి శత్రువులు? ఇటువైపు ఇటువైపు ఎటు ఎటువైపు చూసినా శత్రువులు ఆవరిస్తారు. అలాంటి తరుణంలో ఎటువైపు వచ్చిన శత్రువునైనా ఎదుర్కోగలిగే బలము కావాలి. జ్ఞాన బలము కావాలి, బుద్ధి బలము కావాలి, వివేచనే బలముగా ఉండాలి. పరిశుద్ధాత్ముడే మన బలమై ఉన్నాడు. ఆ బలముతో నింపబడుతూ ఉన్నప్పుడు ఎంతటి శత్రువైనా ఎటు నుండి వచ్చినా వాడిని ఎదుర్కోగలుగుతాం. ఈరోజు మీ శత్రువుని మీరు జయించబోతున్నారు. హల్లెలూయా. దేవా నీకు స్తోత్రం ప్రభు అని చెప్పండి. ఇప్పుడే చెప్పండి. నువ్వు నాకు బలముగా ఉన్నందుకు స్తోత్రం, నీ బలాన్ని నాకు ఇచ్చినందుకు స్తోత్రం, నువ్వే నాకు బలముగా నాలో ఉండి క్రియ చేస్తున్నందుకు స్తోత్రం ప్రభు, నీకు మహిమ అని ఆయనకి స్తోత్రగానం చేయండి, ఆనందగీతం పాడండి. ఎంత బలం పొందుకుంటారో. శత్రువు మిమ్మల్ని దాటలేడు, జయించలేడు. అపవాదైన ఆ శత్రువు అయిన సాతాను మిమ్మల్ని ఓడించలేడు. వాడిని మీరు ఓడించగలరు. ఆల్రెడీ ఏసయ్య ఆడి తల చితక తొక్కేశాడు, ఇప్పుడు ఆడు తోక జాడిస్తున్నాడు. వాటికి భయపడకండి. దేవుడు మీకు బలమై ఉన్నాడు, దేవుడు మీకు శక్తినిచ్చాడు కనుక ఆయన స్తుతిద్దాం. దేవుడి మాటలు మనం వినికిలో దీవించునుగాక. ఆమేన్.